mahabharatamలో ఎన్నో అద్భుతమైన కథలు ఉన్నాయి. కాని కొన్ని కథలు మనసుని ఎంతగానో కదిలిస్తాయి. అలాంటి ఓ విషాద ప్రేమగాథే శంతనుడు గంగలది. ప్రేమ, నష్టం, విధి ఈ మూడు ఎలా పెనవేసుకుపోయాయో ఈ కథలో మనం చూద్దాం.
అస్సలు ఆలోచించండి, ఏ వాగ్దానం ఒక తండ్రినే తన కళ్ల ముందే కన్నబిడ్డలు చనిపోతుంటే చూస్తూ ఊరుకునేలా చేస్తుంది? ఊహించడానికే కష్టంగా ఉంది కదా. ఒక రాజు ప్రేమ కోసం చేసిన ఆ ప్రమాణం చివరికి తన పిల్లల మరణానికి ఎలా కారణమైందో ఈ కథలో స్పష్టంగా తెలుస్తుంది.
సరే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. మన కథానాయకుడు హస్తినాపుర చక్రవర్తి శంతనుడు. ఓ రోజు గంగానది ఒడ్డున అలా విహరిస్తూ ఉండగా ఆయన కళ్ళు ఓ అద్భుతమైన సౌందర్యరాశిమీద పడ్డాయి. ఆమె తేజస్సు ఆ నదీ ప్రవాహాన్ని మించి ప్రకాశిస్తోంది.
ఆమె అందానికి, గాంభీర్యానికి శంతనుడు పూర్తిగా ముగ్ధుడైపోయాడు. ఎలాగైనా సరే ఈమెను నా రాణిని చేసుకోవాలి అని నిశ్చయించుకున్నాడు. ఆ క్షణంలో ఆయనకు వేరే ఆలోచనే లేదు. వెంటనే వెళ్ళి తన మనసులో మాట చెప్పాడు.
అయితే ఆమె ఒక వింతైన షరతు పెట్టింది. సరే, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను, కానీ ఒక్క మాట. నేను ఏం చేసినా, ఎందుకు చేసినా మీరు నన్నెప్పటికీ ప్రశ్నించకూడదు, ఏది జరిగినా సరే. చూడటానికిది చిన్న షరతులా అనిపించొచ్చు, కాని ప్రేమలో మునిగిపోయిన శంతనుడికి ఆ షరతు వెనుకున్న ప్రమాదం అస్సలు అర్థం కాలేదు. సరే అని వెంటనే మాట ఇచ్చేశాడు.
అనుకున్నట్టే వాళ్ల వివాహం జరిగింది. వాళ్ల జీవితం ఎంతో ఆనందంగా మొదలైంది. కాని శంతనుడిచ్చిన ఆ మాట, ఆ ప్రమాణం అతన్ని ఊహించని అతి భయంకరమైన పరీక్షకు గురిచెయ్యబోతోంది. కొంతకాలానికి వాళ్లకి మొదటి కుమారుడు పుట్టాడు. శంతనుడి ఆనందానికి అవధుల్లేవు. కాని ఆ సంతోషం ఎంతోసేపు నిలవలేదు. గంగ ఏం చేసిందో తెలుసా? ఆ పసికందును తీసుకుని ప్రశాంతంగా నది దగ్గరకు నడిచి ఆ చల్లని నీళ్లలో ముంచి చంపేసింది. కన్న తండ్రి కళ్లముందే ఈ ఘోరం జరుగుతుంటే శంతనుడు ఏం చేయలేకపోయాడు. ఎందుకంటే ఇచ్చిన మాట అతన్ని కట్టిపడేసింది. ఇది ఒక్కసారితో ఆగిపోలేదు. రెండో కొడుకు, మూడోవాడు, అలా ఒకరి తర్వాత ఒకరు ఏడుగురు పిల్లలు పుట్టారు. ప్రతిసారీ అదే కథ. గంగవాళ్లని నదిలో కలిపేయడం, శంతనుడు గుండె పగిలేలా ఏడుస్తూ మౌనంగా ఉండిపోవడం. ఏడేళ్లు, ఏడుసార్లు అదే నరకం.
ఇక ఎనిమిదవ కుమారుడు పుట్టాడు. గంగా ఎప్పటిలాగే ఆ బిడ్డను తీసుకుని నదివైపు నడవడం మొదలుపెట్టింది. కాని ఈసారి శంతనుడి సహనం నశించింది. ఇక తన వల్ల కాదు. తండ్రిగా తన ప్రేమ, భర్తగా ఇచ్చిన మాట, ఈ రెండింటి మధ్య నలిగిపోయాడు.
చివరికి తన ప్రేమ, తన బాధ ఆ వాగ్దానాన్ని బద్దలు కొట్టాయి. ఆగు అని గట్టిగా అరిచాడు. ఎందుకు, ఎందుకిలా చేస్తున్నావు అని నిలదీశాడు. అతని గొంతులో ఏడేళ్ల నిరీక్షణ, దుఃఖం, కోపం అన్నీ ఒక్కసారిగా పెల్లుబికాయి.
ఎప్పుడైతే శంతనుడు తన మాట తప్పాడో గంగ ఆగిపోయింది. ఇక అసలు నిజం చెప్పే సమయమొచ్చింది. ఆమె ఒక సాధారణ స్త్రీ కాదని, తను సాక్షాత్తు గంగాదేవతనని చెప్పింది. తను చేసిన పనులు క్రూరత్వం వల్ల కావని, వాటి వెనుక రెండు పెద్ద శాపాలున్నాయని వివరించడం మొదలుపెట్టింది. మొదటిది అష్టవసువుల శాపం. ఈ అష్టవసువులంటే ఎనిమిది మంది దేవతలు. వాళ్లు వశిష్ఠమహర్షి ఆశ్రమం నుంచి కామధేనువుని దొంగిలించారు. దానికి శిక్షగా భూమిమీద మానవులుగా పుట్టమని వశిష్ఠుడు శపించాడు. ఆ శాపం నుంచి తొందరగా విముక్తి పొందడానికి వాళ్లే గంగను తమ తల్లిగా ఉండమని వేడుకున్నారు. అంటే గంగ చేసింది వాళ్లమీద దయతో అనమాట. ఏడుగురు వసువులకి పుట్టిన వెంటనే శాప విమోచనం కలిగించింది. కాని ఈ దొంగతనానికి అసలు కారణమైన ఎనిమిదవ వసువు మాత్రం భూమిమీద ఒక సుదీర్ఘమైన గొప్ప జీవితాన్ని గడపాల్సిందే. అదే అతని విధి. సరే, గంగ ఎందుకలా చేసిందో అర్థమైంది. కాని అసలు ఈ కథలోకి శంతనుడు ఎందుకు రావాల్సొచ్చింది? ఈ భయంకరమైన విధిలో ఆయన పాత్రేంటి? దీనికి సమాధానం రెండో శాపంలో ఉంది. ఇక్కడే మనకు మొత్తం కథ అర్థమవుతుంది. పూర్వజన్మలో శంతనుడు మహాభిషుడు అనే గొప్ప రాజు. స్వర్గంలో ఉన్నప్పుడు ఒకసారి గంగాదేవిని కామంతో చూశాడు. దాంతో బ్రహ్మదేవుడు కోపించి భూమిమీద మళ్లీ మానవుడుగా పుట్టమని శపించాడు. చూశారా? అలా మహాభిషుడి శాపం, ఈ అష్టవసువుల శాపం రెండూ కలిసిపోయి వాళ్లందరి విధిని ఒక్కటిగా మార్చాయి. ఇలా నిజం మొత్తం చెప్పిన తరువాత గంగ తన ఎనిమిదవ కుమారుడిని తీసుకుని అంతర్ధానమైపోయింది. పాపం శంతనుడు మళ్లీ ఒంటరివాడయ్యాడు. విశాలమైన రాజ్యముంది, కాని గుండెలో ఏదో తెలియని వెలితి. సింహాసనానికి వారసుడు కూడా లేడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. శంతనుడికి వయసు పైబడింది. రాజ్యం సుభిక్షంగానే ఉంది. కాని తన కొడుకు ఏమయ్యాడో, ఎక్కడున్నాడో అన్న ఆలోచన అతన్ని ప్రతి క్షణం వేధిస్తూనే ఉంది. ఓ రోజు నదీతీరంలో శంతనుడు ఒక అద్భుతమైన దృశ్యం చూశాడు. ఒక యువకుడు తన బాణాలతో ఉధృతంగా ప్రవహించే గంగానదినే అడ్డుకుంటున్నాడు. ఆ శక్తి, ఆ నైపుణ్యం చూసి శంతనుడు ఆశ్చర్యపోయాడు. అంతలోనే గంగ మళ్లీ ప్రత్యక్షమైంది. ఆ యువకుణ్ణి చూపిస్తూ, ఇతనే మన కుమారుడు దేవవ్రతుడు అని పరిచయం చేసింది. ఆ ఎనిమిదవ వసువు భూమిమీద తన ప్రయాణాన్ని మొదలుపెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. సకల విద్యా పారంగతుడై తిరిగివచ్చాడు. ఇక శంతనుడి ఆనందానికి హద్దుల్లేవు. తన కొడుకుని తీసుకుని రాజ్యానికి వెళ్ళి యువరాజుగా ప్రకటించాడు. శంతనుడి దుఃఖమైతే ఇక్కడితో ముగిసింది. కాని దేవవ్రతుడి కథ, అదే మన భీముడి కథ, mahabharatamలో ఒక మహోన్నత అధ్యాయం ఇక్కడినుంచే మొదలవుతుంది.
చూసారా? ఈ మొత్తం కథ, ఈ ప్రేమ, ఈ నష్టం, ఈ వియోగం, వీటన్నింటికీ మూలమేంటో తెలుసా? స్వర్గంలో మహాభీషుడు చేసిన ఒకే ఒక్క చిన్న పొరపాటు. అదుపు చేసుకోలేని ఒక క్షణికమైన కోరిక. ఇది మనందరికీ ఒక శక్తివంతమైన పాఠం లాంటిది. మనం చేసే పనులు అవి ఎంత చిన్నవిగా కనిపించినా వాటి ప్రభావం తరతరాల మీద ఉంటుంది. మన విధిని మనం ఊహించని మార్గాల్లోకి మళ్లించగలవు. ఒక్కసారి ఆలోచించండి, మన జీవితంలో కూడా ఇలాంటి చిన్న చిన్న బలహీనతలు ఎంత పెద్ద పరిణామాలకు దారితీస్తాయో కదా!